చూడడానికి కాటన్ టేపే, కానీ దీంతో ఒక మంచి క్రాఫ్ట్ అయితే చేసి చూపిస్తాను చూడండి. ఇక్కడ బైండింగ్ వైర్ తీసుకొని ఇలా మిడిల్లో పెట్టేసి ఎక్స్ట్రాను కట్ చేసేసుకొని ఇలా ఈ రెండింటిని ఇలా ఫోల్డ్ చేసేసుకొని ఇలా లీఫ్ షేప్ లాగా అయితే కట్ చేసుకున్నాను. చూడండి, మనకు లీఫ్ షేప్ అనేది వచ్చింది. దీనికి నేను గ్రీన్ కలర్ అయితే వేసుకొని ఇక్కడ ఇలా లీఫ్ లాగా షేడింగ్ అయితే ఇచ్చేసాను. కింద కాడ కోసం గ్రీన్ టేప్ అతికించేసేసుకొని ఇలాంటి కొన్ని పీసెస్ అయితే తయారు చేసుకున్నాను. ఇప్పుడు వీటన్నింటిని ఒక దగ్గర ఇలా జోడించేసేసి మనకి ఇలా వచ్చేస్తుందండి చిన్న ట్రీ లాగా. తర్వాత ఖాళీ అయిన ఇలాంటి కలర్ సీసాలు అయితే ఉంటాయి కదా, వాటిని తీసుకున్నాను. తర్వాత ఇలా ఒక పేపర్ని రెండుగా కట్ చేసుకొని ఇలా చిన్న చిన్న పీసెస్ అయితే రోల్ చేసి ఇలాంటివి కొన్ని పీసెస్ తీసుకున్నాను. ఇక్కడ మీరు ఈ సీసాకి డైరెక్ట్ కలర్ అయినా వేసుకొని ఆ ట్రీ పెట్టేసుకోవచ్చు, లేదంటే ఇలా పేపర్ స్టిక్స్ అతికించేసేసుకొని కలర్ కూడా వేసేసుకోవచ్చు. నేను కాస్త డిఫరెంట్ గా ఉంటుందని ఇలా ట్రై చేశాను. చూసారు కదా, కాటన్ టేప్ తో ఆర్టిఫిషియల్ ప్లాంట్ అనేది రెడీ అయిపోయింది. ఐడియా నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.